Welcome to S N channel. ఆచార్యుల పదవీ విరమణ వయసు అరవై ఐదుకు పెంపు, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. రాష్ట్రంలో ఉన్నత విశ్వవిద్యాలయాల పరిధిలో పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న ఆచార్యుల ప్రభుత్వం శుభవార్త తెలిపింది. వారి పదవీ విరమణ వయస్సును అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా గురువారం రాత్రి జీవో నంబర్ త్రీ జారీ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొద్ది రోజుల క్రితం ఆచార్యుల పదవీ విరమణ వయసును అరవై ఐదుకు పెంచాలన్న యోచన ఉందని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిపై కిందటి నెలలోనే ప్రభుత్వానికి ప్రతిపాదన పంపిన రాష్ట్ర ఉన్నత విద్యామండలి సీఎం ప్రకటన నేపథ్యంలో మరోసారి పంపింది. తెలంగాణ సహా మూడు రాష్ట్రాల్లో ఆచార్యుల పదవీ విరమణ వయస్సు అరవైగా ఉంది. వర్సిటీల్లో పనిచేసే బోధనేతర సిబ్బంది పదవీ విరమణ వయసును మాత్రం గత ప్రభుత్వం అరవై ఒకటికి చేసింది. వైద్య కళాశాలలో ఆచార్యుల వయస్సు కూడా గత ప్రభుత్వం అరవై ఐదుకు పెంచింది. రాష్ట్రంలో వర్సిటీలో వర్సిటీలో మాత్రం అరవైగా ఉండడం, ఏటేటా ఆచార్యుల ఖాళీలు భారీగా పెరుగుతుండడం, న్యాక్ గ్రేడ్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో వర్సిటీలు వెనుకబడే పరిస్థితిలో ఉండడంతో గత ఐదేళ్ల డిమాండ్పై సీఎం ప్రకటన చేశారు. దాని ప్రకారం కొద్ది రోజుల వ్యవధిలోనే జీవో జారీ చేయడంపై వర్సిటీ ఆచార్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం ఐదుగురు ఆచార్యులు పదవీ విరమణ పొందాల్సి ఉంది. తాజా ఉత్తర్వులతో వారు మరో ఐదేళ్లు ఉద్యోగంలో కొనసాగనున్నారు. వర్సిటీల్లో మొత్తం ఆచార్యుల మంజూరు పోస్టులు ఇరవై ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కాగా మొత్తం ఇరవై ఒక్క వంద ఇరవై ఐదు ఖాళీలు ఉన్నాయి. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.